Welcome to J P News.
Shri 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 Poleramma అమ్మ జాతరను రాష్ట్ర స్థాయి ఉత్సవంలో విజయవంతంగా నిర్వహించడానికి అహర్నిశలు కృషి చేసి సమన్వయంతో పనిచేసిన అందరి అధికారులకు, సిబ్బందికి వెంకటగిరి CI AV రమణ హృదయపూర్వక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరి సమిష్టి కృషి, అంకితభావం వలన ఈ ఉత్సవం సాఫీగా, భద్రతగా, సాంప్రదాయాలకు తగిన శోభతో పూర్తయిందన్నారు. అదేవిధంగా శ్రీ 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 పోలేరమ్మ జాతర ప్రత్యక్షంగా చూడలేని వారికి దేశ నలుమూలల అమ్మవారి జాతరను విజయవంతంగా ప్రచారం కావడానికి సహకరించిన మీడియా స్నేహితులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, CI వెంకటగిరి. గత వారం రోజులుగా వెంకటగిరి పోలేరమ్మ జాతర అంగరంగ వైభవంగా అన్ని రకాల కార్యక్రమాలు అనేవి జరిగి నిన్న విరూపంతో అంతా కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. దీనిలో దాదాపుగా వెయ్యి మంది పోలీస్ సిబ్బందితోని తగిన జాగ్రత్తలు, భక్తులకు అందరికి కూడా అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో, భద్రత ఏర్పాటు చేయడంలో పోలీసు వారు నిరంతరం రాత్రి పగులు ఈ కార్యక్రమాలు చేశారు. దీనికి సహకరించినటువంటి ప్రజానీకానికి, భక్తులకి, అలాగే నాయకులకి, అలాగే కమిటీ మెంబర్లకి, అలాగే పత్రికా విలేకరులకి, యావన్ మందికి కూడా మా పోలీస్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Sir నమస్తే సార్.